Y M six news కి స్వాగతం. బోయిన్ పల్లిలో వీధి వీధిలో రామనామ సంకీర్తనలు, నృత్యాలు, ర్యాలీలు. అయోధ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణ ప్రతిష్టకు కౌంట్ డౌన్ మొదలైంది. మరికొన్ని గంటల్లో భవ్యరామ మందిరంలో బాలరాముడు కొలువు తీరనున్నారని బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన్న ప్రతాప్ తెలిపారు. ప్రస్తుతం యావత్ భారతదేశం అయోధ్య రామ మందిరంలో కొలువయ్యే రాముడి గురించే చర్చించుకుంటూ ఆలయాలతో పాటు బస్తీలు, కాలనీల మైదానాల్లో రామనామ సంకీర్తనలు పాడుతూ శ్రీరాముడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ఆదివారం తెల్లవారుజాము నుండి కంటోన్మెంట్ నియోజకవర్గం బోయినపల్లి ఒకటో వార్డు పరిధిలోని పురాతన రామ మందిరంతో పాటు పలు హనుమాన్ దేవాలయాల్లో భక్తులు పూజలు నిర్వహించారు. ఈ నేపథ్యంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ రామమందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వాడవాడల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన్న ప్రతాప్ హాజరై రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం జై శ్రీరామ్ అంటూ ర్యాలీని ప్రారంభించారు. బోయినపల్లి హనుమాన్ దేవాలయం నుండి ప్రారంభమైన అయోధ్య రాముడు ర్యాలీ పురాతన రామమందిరం మీదుగా కంసారి బజార్, నేతాజీ నగర్, కడక్పుర, జయనగర్, నల్లపోచమ్మ ఆలయ చౌరస్తాలో, Pavan Vihara colony, new city colony, Venkateswara Swamy దేవాలయాల మీదుగా యాత్ర కొనసాగుతూ బోయిన్పల్లిలోని వాడవాడ యాత్ర కొనసాగింది. యాత్రలో పాల్గొన్న మహిళలు కళాశాలను నెత్తిన పెట్టుకుని నృత్యాలు చేస్తూ రామనామ సంకీర్తనలు, భజనలు చేస్తూ యాత్రను కొనసాగించారు. వీరికి మహిళలు తమ ఇండ్ల ముందు హారతులతో స్వాగతం పలికి తమ భక్తిని చాటుకున్నారు. ఈ నేపథ్యంలో బోయినపల్లిలోని వీధులు జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ నామస్మరణతో మారుమోగాయి. ముఖ్యంగా చిన్నారులు సీతారాములు, లక్ష్మణుడు, ఆంజనేయుడి వేషధారణతో ర్యాలీలో పాల్గొనడం అందరినీ ఆకర్షించాయి. దీంతో బోయిన్పల్లిలో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో కేశవరావు, అజయ్, నర్సింగ్, అర్జున్, శ్రీనివాస్, కృష్ణ, రాయల కుమార్, ముఖేష్, బీజేపీ శంకర్, సునీత, దానిహంతి, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఒక ఉదాహరణ మాత్రం ఇస్తా. గుడికి వెళ్ళామనుకోండి, ఇక్కడ పెద్దవాళ్ళు చాలామంది ఉన్నారు, ఈ గుడిలోనైనా సరే చాలా రష్ ఉన్నప్పుడు మనకేమన్నా పరిచయం ఉండి నడువన్నా అని తీసుకెళ్తే.